అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. ఎముకలకు ప్రాణం పోసే ఆహారాలు. ఈ కాలంలో బలహీనమైన ఎముకలతో చాలామంది బాధపడుతున్నారు. కీళ్లలో దృఢత్వం లేకపోవడం, నడుస్తున్నప్పుడు అలసట, ఎముకలలో బలహీనత వంటి సమస్యలు ఉంటే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి కొన్ని పోషకాలు అందించే ఆహారాలను రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం ముఖ్యం. కింది ఆహారాలు ఎముకలను బలోపేతం చేయడంలో సహాయపడతాయి. పాలు. పాలలో కాల్షియం మరియు విటమిన్ డి పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకలను బలంగా చేస్తాయి. రోజూ ఒక గ్లాసు గోరువెచ్చని పాలు తాగడం వల్ల ఎముకలకు అవసరమైన పోషణ అందుతుంది. పాలు తాగలేని వారు పెరుగు, చీజ్ లేదా పనీర్ను ఆహారంలో చేర్చుకోవచ్చు. ఆకుకూరలు. పాలకూర, మెంతులు, ఆవాలు వంటి ఆకుకూరలలో కాల్షియం మరియు ఐరన్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఎముకల బలాన్ని పెంచడంతో పాటు రక్తహీనతను కూడా నివారిస్తాయి. వీటిని కూరలు, సూప్లు లేదా సలాడ్ల రూపంలో ఆహారంలో చేర్చుకోవచ్చు. సూర్యకాంతి. ప్రతి ఉదయం 15 నుంచి 20 వరకు నిమిషాల పాటు సూర్యకాంతిలో గడపడం వల్ల శరీరానికి విటమిన్ డి అందుతుంది. విటమిన్ డి కాల్షియం శోషణకు సహాయపడుతుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి కీలకం. ఉదయం 7 నుంచి 9 గంటల మధ్య సూర్యకాంతి తీసుకోవడం ఉత్తమం. Dry fruits. బాదం, వాల్నట్స్లో ఆరోగ్యకరమైన కొవ్వులు మరియు ఖనిజాలు ఉంటాయి. ఇవి ఎముకలకు పోషణను అందిస్తాయి. రోజుకు ఒక గుప్పెడు డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల ఎముకల బలం మెరుగవుతుంది. వీటిని సలాడ్లలో, స్మూతీలలో లేదా నేరుగా తినవచ్చు. నువ్వులు మరియు రాగులు. నువ్వులు మరియు రాగులలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. నువ్వుల లడ్డూలు, రాగి రోటీ, రాగి జావా వంటివి ఆహారంలో చేర్చుకుంటే ఎముకలకు గొప్ప పోషణ అందుతుంది. ఇవి సులభంగా జీర్ణమవుతాయి మరియు రోజువారీ ఆహారంలో సులభంగా చేర్చుకోవచ్చు. గుడ్డు. గుడ్డులోని ప్రోటీన్ మరియు పచ్చసేనలో ఉండే విటమిన్ డి ఎముకలను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. రోజూ 1 లేదా 2 గుడ్లు, వేయించినవి, ఉడికించినవి లేదా ఆమ్లెట్ రూపంలో తీసుకోవడం మంచిది. గుడ్డు పచ్చసేనలో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానిని విసిరేయకుండా తినడం ఉత్తమం. అదనపు సూచనలు.
1. మెగ్నీషియం అధికంగా ఉండే ఆహారాలు. బీన్స్, గోధుమలు, బంగాళదుంపలు వంటివి మెగ్నీషియం అందిస్తాయి. ఇది కాల్షియం శోషణకు సహాయపడుతుంది. 2. Vitamin K. Broccoli, cabbage వంటి కూరగాయలలో విటమిన్ కే ఉంటుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. 3. రెగ్యులర్ వ్యాయామం. బరువు మోసే వ్యాయామాలు, వాకింగ్, యోగా, బరువులు ఎత్తడం ఎముకల బలాన్ని పెంచుతాయి. 4. అధిక ఉప్పు, కెఫీన్ నివారణ. అధిక ఉప్పు మరియు కెఫీన్ కాల్షియం శోషణను తగ్గిస్తాయి. కాబట్టి వీటిని తక్కువగా తీసుకోండి. 5. ధూమపానం, మద్యం నివారణ. ధూమపానం మరియు మద్యం ఎముకల సాంద్రతను తగ్గిస్తాయి. కాబట్టి వీటిని పూర్తిగా మానుకోవడం మంచిది. సావధానతలు. ఎముకల నొప్పి, కీళ్ల దృఢత్వం లేదా బలహీనత వంటి సమస్యలు ఉంటే వైద్య నిపుణులను సంప్రదించి బోన్ డెన్సిటీ టెస్ట్, DXA scan చేయించుకోవడం మంచిది. ఆస్టియోపొరోసిస్ లేదా ఆస్టియోఆర్థరైటిస్ వంటి సమస్యలు ఉంటే ప్రత్యేక ఆహారం మరియు చికిత్స అవసరం కావచ్చు. గమనిక: ఈ సమాచారం సాధారణ అవగాహన కోసం మాత్రమే. ఎముకల ఆరోగ్యం లేదా ఇతర ఆరోగ్య సమస్యల గురించి ఏదైనా అనుమానం ఉంటే వైద్య నిపుణుల సలహా తీసుకోవాలి.